ఈ స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ వాళ్ళ ఫంక్షన్స్ని కరెక్ట్గా డిశ్చార్జ్ చేయకపోతే ఈ లెజిస్లేటర్స్, అల్టిమేట్ పవర్స్ ఉన్న లెజిస్లేటర్స్ దానికి సంబంధించి గవర్నమెంట్ తోటి ఒత్తిడి తీసుకొచ్చి ఈ ప్రజా సమస్యల్ని, దేశ సమస్యల్ని సాల్వ్ చేస్తున్నారా అని చూస్తే చాలా తక్కువగా కనిపిస్తుంది. దాంట్లో ఈ ప్రజా ప్రతినిధులుగా ఎన్నికైన వాళ్ళు వాళ్ళ స్వార్థంతో, వాళ్ళ వెస్టెడ్ ఇంట్రెస్ట్ తోటి వాళ్ళ శ్రేయస్సును ఎక్కువ చూసుకుంటున్నారే కానీ ఈ ప్రజల సమస్యలు కానీ దేశ సమస్యలు కానీ తక్కువగా చూస్తున్నారు. అదేవిధంగా వాళ్ళు ఏ పార్టీకి ప్రతినిధులుగా ఉంటున్నారో ఆ పార్టీలు కూడా స్వార్థంగా తయారవుతున్నాయి. ఏదో ఒక విధంగా మనము పవర్లోకి రావాలి, పవర్లోకి ఏదో ఒక విధంగా వచ్చి మనం మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్లో ఎలా మనీ కలెక్ట్ చేసి డబ్బులు ఖర్చు పెట్టి మళ్ళీ పవర్లోకి ఎలా రావాలని ఈ రాజకీయ పార్టీలు కూడా ఎక్కువ ఆలోచన ఆ విధంగా ఉన్నాయి. అదే టైంలో ఈ ప్రతిపక్ష పార్టీలు కూడా వాళ్ళ రోల్ కూడా వాళ్ళకి సరిగా చేయకుండా వాళ్ళు కూడా మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్లో ఎలా రావాలి, గవర్నమెంటు ఎప్పుడు ఏ తప్పు చేస్తుంది, ఆ తప్పు చేసిన తర్వాత గవర్నమెంట్ తప్పు చేసి వాళ్ళని ఓడించి మమ్మల్ని గెలిపించండి అనే స్వార్థ బుద్ధితో అపోజిషన్ లీడర్స్ ఉన్నారే కానీ, అపోజిషన్ పార్టీస్ ఉన్నారే కానీ వాళ్ళని ఆ తప్పు చేయనీయకుండా దాన్ని ప్రివెంట్ చేసి దేశానికి ప్రజలకి నష్టం లేకుండా చేసే స్వభావం లేకుండా ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. అంటే ఇప్పుడు నేను చెప్పింది ప్రతి ఒక్క పొలిటికల్ పార్టీ అని చెప్పట్లేదు, ప్రతి ఒక్క లెజిస్లేటరు ప్రజాప్రతినిధులు అని చెప్పట్లేదు. వీళ్లలో ఎక్కువ శాతం ఈ విధంగా ఉన్నారు. దానికి నాకు ఇమ్మీడియట్గా నేను రియాక్ట్ అయ్యి ఒక పొలిటికల్ పార్టీ పెడదాము అనే ఆలోచన ఎందుకు వచ్చిందంటే, నేను ఉన్నది ఈ జ్యుడిషియల్ ఫీల్డ్లో ఉన్నాను లాయర్గా. దాంట్లో అసలు ఎంత ఇబ్బందులు కలుగుతున్నాయి, ప్రజలకి ఏ విధమైన ఇబ్బందులు జరుగుతున్నాయో మీకు వివరిస్తాను. ఇప్పుడు మనకి రాజ్యాంగంలో ఆర్టికల్ 226 అని హైకోర్టుకి, ఆర్టికల్ 32 అని సుప్రీంకోర్టుకి ఒక మనకున్నటువంటి ఫండమెంటల్ రైట్స్ని ఎన్ఫోర్స్ చేసుకునే రైట్స్ ఇచ్చింది మన కాన్స్టిట్యూషన్. దానివల్ల ఏ ఒక్కరైనా కానీ, ఎంత భేదవాడైనా కానీ, ఎంత కోటీశ్వరుడైనా కానీ కోర్టుకి చాలా తక్కువ ఖర్చులో రావచ్చు.
దాంట్లో మనకి కేసులు ఫైల్ చేసిన తర్వాత అవి త్వరగా డిస్పోజ్ అయితే, త్వరగా వాళ్ళకి రిలీఫ్ వస్తే వాళ్ళకి ఏదైనా ఉపయోగం ఉంటుంది. అది జరగకపోతే ఆ రెమెడీస్ ఉన్నా కూడా వృధా అయిపోతుంది, దానివల్ల ఉపయోగం లేదు. అందుకోసంగా మనకి రాజ్యాంగం వచ్చినప్పటి నుంచి మనకి ఈ కోర్టుకి ఇంతమంది జడ్జిలు ఉండాలి, ఈ కోర్టుకి ఇంతమంది జడ్జిలు ఉండాలి, సుప్రీంకోర్టుకి ఇంతమంది ఉండాలని అప్పటికున్నటువంటి దాన్ని క్యాలిక్యులేషన్ చేసుకుని కొంత క్యాడర్ స్ట్రెంత్ డిటర్మైన్ చేశారు. దాని తర్వాత క్రమేణా క్రమేణా కొంతమంది గొప్ప వ్యక్తులు ఇంటర్ఫీర్ అయ్యి దాన్ని కూడా చేంజ్ చేసుకుంటూ వచ్చారు. అంతవరకు అదొక ఇష్యూ. ఇప్పుడు పరిస్థితి చూస్తే ఇప్పుడున్నటువంటి క్యాడర్ స్ట్రెంత్ ఎంతమంది జడ్జెస్ని రాజ్యాంగం ప్రకారము నిర్ణయించారో అదే తక్కువ. దానికి ఒక పదింతలన్నా కావాలి ఇప్పుడున్నటువంటి డిమాండ్స్ తోటి, ఇప్పుడున్నటువంటి ఈ ప్రజల యొక్క వాద్యాలు వేసే కేసులను బట్టి డిస్పోజ్ చేయాలంటే చాలా పెంచాలి. సరే, పెంచేది ఒక ఆస్పెక్ట్, దాన్ని పక్కన పెడితే ఇప్పుడు ఉన్న వాళ్ళని సరిగా ఆ పోస్టుని రిక్రూట్ చేయకుండా దాన్ని వేరే విధంగా ఒక్క వెస్టర్న్ ఇంట్రెస్ట్ తోటి, ఈ పొలిటికల్ ఇంటర్ఫరెన్స్ తోటి ఆ పోస్ట్ ఫిలప్ చేయకుండా ఖాళీ పెట్టి ఈ అడ్వకేట్స్కి పని లేకుండా, ఈ రోజు వచ్చినటువంటి క్లయింట్స్కి వాళ్ళకి త్వరగా రిలీఫ్ రాకుండా చేయటం జరుగుతుంది. దానివల్ల ఏమవుతున్నారంటే కొంతమంది సీనియర్స్ అనో కొంతమంది పేరున్న లాయర్లే ప్రాక్టీస్లో ఉంటున్నారు, మిగిలిన వాళ్ళకి లేదు. అది ఒక విధంగా అడ్వకేట్స్ కూడా ఇబ్బందిగా ఉంది. అది ఒక పక్క ఉండండి. అయితే ఈ కోర్టులు ఇవన్నీ కూడా దేనికోసం పెట్టారు? ప్రజలకి వాళ్ళకి లీగల్గా ఉన్న వ్యవహారాలని త్వరగా డిస్పోజ్ చేసి వాళ్ళకి న్యాయం చేయటానికి పెట్టిన కోర్టులు. మరి వాళ్ళకి జడ్జెస్ లేకపోతే వాళ్ళకి త్వరగా ఎక్కడ పరిష్కారం అవుతుంది? ఇప్పుడు ఒక 100 మంది పేషెంట్స్ ఉన్నారు, ఒక 10 మంది డాక్టర్లు ఉన్నారు, చేయగలరు. ఒక 1000 మంది పేషెంట్స్ ఉన్నారు, 10 డాక్టర్లే సరిపోరు కదా, పెంచాలి కదా, దానికి ఇమ్మీడియట్గా పెంచాలి కదా. పెంచలేదు. పెంచకపోయినా ఈ ప్రజలకి ఇబ్బందులు లేవు ఈ ఆరోగ్య విషయాల్లో. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్స్, ప్రైవేట్ డాక్టర్స్ విచ్చలవిడిగా ఉన్నారు. వాళ్లకు వ్యాపారంగా ఈ ఆరోగ్య వ్యవహారాలు గవర్నమెంట్ చేయాల్సిందంతా కూడా వచ్చి వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి ప్రాణాలకి కొద్దిగా ఇబ్బంది లేదు. ఈ జ్యుడిషియరీలో అటువంటి ప్రైవేట్ సిస్టమ్ అనేది లేదు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఆ కోర్టుకి వెళ్ళాలా, ఆ జడ్జి దగ్గరికి ఆ కోర్టులోనే డిసైడ్ కావాలి. అలాంటి పరిస్థితుల్లో మీరు ఉన్న క్యాడరే తక్కువ ఎక్కువ పెంచాలంటే పెంచకుండా లేరు, పెంచలేదు. అయినా ఉన్నవరకన్నా మీరు ఫిల్అప్ చేయటానికి మీకున్న ఇబ్బంది ఏంటి?
ఆ విధంగా ఫిల్అప్ చేయలేదనంటే అడిగే బాధ్యత ఈ ప్రజాప్రతినిధులకి, అసెంబ్లీలో ఉన్నటువంటి లెజిస్లేటర్స్ కానీ, ఎమ్మెల్యేస్ కానీ, లేదు పార్లమెంట్లో ఉన్న ఎంపీస్ కానీ, లేదు రాజ్యసభలో ఉన్న ఎంపీస్ కానీ బాధ్యత లేదా? వాళ్ళు ఎప్పుడన్నా ఎటువంటి చర్యలు తీసుకున్నారా? ఇప్పుడు మన కంబైన్డ్ హైకోర్టు చూస్తే, నేను మన హైకోర్టు గురించి చెప్తాను. మన హైకోర్టులో క్యాడరు దగ్గర దగ్గరగా అరౌండ్ 60 జడ్జెస్ ఉండాలి మనకి. 60లో 24 మందే ఉన్నారు చాలా సంవత్సరాల నుంచి. ఈ 2014లో బీజేపీ వచ్చినప్పటి నుంచి కూడా చాలా కొద్ది మందినే అపాయింట్ చేశారు. కొన్ని పేర్లు పంపిస్తారు, వాళ్ళని అప్రూవ్ చేయరు. వాళ్ళ మీద అలిగేషన్స్ అంటారు, లేకపోతే వాళ్ళు ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు, లేకపోతే ఇదని ఏదేదో విధంగా ఎవరినో చేయరు. ఆ విధంగా కంబైన్డ్ హైకోర్టు ఉన్నప్పుడు కూడా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ లాయర్లు కూడా ఆ క్లయింట్స్కి సమాధానం చెప్పాలన్నా కూడా చాలా ఇబ్బందిగా అయిపోతా ఉంది. అయినా ఇప్పుడు చూస్తే మీకు కంబైన్డ్ హైకోర్టు ఏదో విధంగా నడుచుకుంటా పోతుంది కొద్ది మందితోటి కూడా. ఇప్పుడు రాష్ట్రం విడిపోయిన తర్వాత జూన్ 2014లో స్టేట్ డివైడ్ అయింది. స్టేట్ డివైడ్ అయిన తర్వాత హైకోర్టు ఇక్కడే ఉంది.
మెసేజ్ పెట్టండి అన్నయ్య గ్రూప్లో.
ఇక్కడే ఉన్నప్పుడు వేరే చోటకి హైకోర్టు మార్చాలంటే అక్కడ దానికి సంబంధించిన వసతుల్ని క్రియేట్ చేయాలి.
తొందర రాండి, ఇక్కడ 100 మంది వేరే.
వసతులన్నీ ఉన్న తర్వాత మీరు హైకోర్టుని షిఫ్ట్ చేయాలి. హైకోర్టుని షిఫ్ట్ చేయడానికి కొంత టైం కూడా కావాలి. కొంత టైం నోటిఫై చేసి ఇన్ని రోజుల్లో మీరు అక్కడికి వెళ్ళాలి, అక్కడ అకామిడేషన్ ఉంది, అన్ని వసతులు ఉన్నాయి, అక్కడికి పంపిస్తామని చెప్పి చెప్పాలి. అయితే ఎంత ఘోరాతి ఘోరం అంటే ఇది ఒక విధంగా ఆంధ్ర ప్రజల్ని, ఆంధ్ర అడ్వకేట్స్ని, ఆంధ్ర జడ్జెస్ని అందరినీ హ్యూమిలేట్ చేసిన విధంగా చేసింది ఈ సెంట్రల్ గవర్నమెంట్. ఏం చేశారంటే 26వ తారీఖు నోటిఫికేషన్ ఇచ్చి ఏదో ఒక ఫిక్స్డ్ ఏదో పండగలాగా జనవరి 1కి 4 రోజుల్లో మీరు హైకోర్టు వదిలిపెట్టి అక్కడ హైకోర్టు స్టార్ట్ చేయండి అని చెప్పి ఒక నోటిఫికేషన్ ఇచ్చారు. 4 రోజుల్లో ఒక హైకోర్టు ఇక్కడ నుంచి 4 రోజుల్లో హైకోర్టు పోతుందండి అక్కడికి. ఎవరన్నా కొంత జ్ఞానం ఉన్నవాడు, అందుట్లో గవర్నమెంట్ ఇంతమంది ప్రజల్ని 120 కోట్లు అంటున్నారు మన జనాభా.